హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అంట్లు కడగటం అయిపోయింది, బట్టలు కూడా ఉతికేసాను. తర్వాత ఇంకా మనం గాబులో వాడుకుంటాం కదా చెంబులు, డబ్బాలు అవన్నీ అయితే క్లీన్ చేస్తున్నాను. వీటి కోసం అయితే నేను ప్రత్యేకంగా ఏ లిక్విడ్స్ వాడను, ఏమీ వాడను. మన అంట్లు రుద్దుకునే పీచు ఉంటుంది కదా, దాన్ని బట్టి రుద్దుతాను. స్టీల్ కబ్బర్ ఉంటుంది కదా, స్టీల్ కబ్బర్ పెట్టి క్లీన్ చేస్తాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను. మరీ ఎక్కువ మక్కుడు పట్టేదాకా, మరీ పాచి పట్టేదాకా అలా ఉంచకుండా ఎప్పటికప్పుడైతే నీట్గా క్లీన్ చేస్తాను. అందుకని ప్రత్యేకంగా వీటి కోసం ఏమి వాడాల్సిన అవసరం ఉండదు. ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు, బకెట్లు అవి ఎలా క్లీన్ చేస్తారో చెప్పండి అక్క అని. వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. అంట్లు కడిగేటప్పుడు వెంటనే ఇంకా గాబులో ఉన్న డబ్బాలు, బకెట్లు అన్నీ పీచు తీసుకొని అయితే రుద్దేస్తాను. ఎప్పటికప్పుడు డబ్బాలు చూసామనుకోండి కొంచెం పాచి కనపడుతుంది అనుకునేటప్పుడు ఇంక వెంటనే రుద్దేస్తాను. ఇంకా వాటి కోసం ప్రత్యేకంగా ఏ లిక్విడ్స్ వాడను, ఏమీ వాడను. ఎప్పటి పని అప్పుడు చేసుకున్నామంటే చాలా సులభంగా ఉంటుంది. ఎక్కువ డస్ట్, ఎక్కువ మక్కుడు బట్టి లేకుండా నీట్గా ఉంటాయి ఏ వస్తువులైనా కానీ. మరీ ఎక్కువ గారె పట్టినట్టు, మక్కుడు పట్టినట్టు ఉన్నాయి అనుకోండి, కొంచెం హార్పిక్ వేసి క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అవుతాయి. బాత్రూంలో బకెట్లు అవి ఉంటాయి కదా, అవి ఎక్కువ కొంచెం డస్ట్ అనేది ఎక్కువగానే ఉంటాయి, ఎక్కువ మక్కుడు పట్టినట్టు గారె పట్టినట్టు ఉంటాయి. వాటిని మీద మనం కొంచెం హార్పిక్ వేసి క్లీన్ చేసామంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ప్లాస్టిక్ డబ్బాలు అయితే మాత్రం ఎక్కువ మక్కుడు పట్టవు, పాచి పడతాయి. కొంచెం పాచి అనేది మనకు కనిపించినప్పుడు కనుక అంట్లు రుద్దే పీచు ఉంటుంది కదా, ఆ పీచు పెట్టి రుద్దుకున్నామంటే చాలా నీట్గా ఉంటాయి. స్టీల్ మాత్రం కొంచెం మక్కుడు పట్టినట్టుగానే అవుతాయి. మనం క్లీన్ చేయడానికి కొంచెం లేట్ అవుతుంది అనుకోండి, కొంచెం మక్కుడు పట్టినట్టుగానే ఉంటాయి. ప్లాస్టిక్ మాత్రం అలా కాదు, ప్లాస్టిక్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది, త్వరగా పాడవదు. డబ్బాలు అయితే మొత్తం రుద్దేసి క్లీన్ చేశాను. నేను గాబులో వాడుకునే డబ్బాలు ఇవే. కొన్ని స్టీలే ఉన్నాయి, ఒకటి రెండు స్టీలే ఉన్నాయి, కదమవి అన్నీ ప్లాస్టిక్. ప్లాస్టిక్ కూడా కొన్నవేం కాదు, మేము చేలక మందులేస్తాం కదా, ఆ మందు డబ్బాలు వాడతాము. బకెట్లు కూడా కొన్నవేం కాదు, మేము ఇంటికి పెయింట్ వేయించినప్పుడు పెయింట్ బకెట్లు వచ్చినాయి, పెరుగు బకెట్లు అవి వస్తుంటాయి కదా, ఇంకా అవి అయితే వాడతాం. కానీ కొన్న బకెట్లు అయితే చాలా తక్కువ. బట్టలు ఉతికే టబ్బు, అంట్లేసుకునే టబ్బు ఉంది కదా, అదైతే మాత్రం కొన్నవే. అంట్లేసుకునే టబ్బు మాత్రం చాలా నీట్గానే ఉంది. అక్కడ నీళ్ళు అనేవి ఎక్కువ పడవు కాబట్టి ఆ టబ్బు నీట్గా ఉంది. ఇంకా బట్టలు ఉతికేది అయితే మాత్రం కొంచెం గార అనేది ఎక్కువగా పట్టింది. ఇంకా దాన్ని అయితే నేను క్లీన్ చెయ్యను, అసలుకి రుద్దను, కడగను. ఓన్లీ ఇంకా బట్టలకే కాబట్టి వాడేది, దాన్ని అయితే క్లీన్ చేయను. ఇంకా అంట్లు వేసుకునే టబ్బు ఉందంటే ఇంకా ప్రతిరోజు అంట్లు కడిగేటప్పుడు దాన్ని రుద్ది అయితే మాత్రం క్లీన్ చేస్తాను. ఇక్కడ పాత బకెట్ ఉంది కదా, దాన్ని కూడా కడగను, దాన్ని కూడా అసలు వాడను. ఇంకా బట్టలు ఏమన్నా ఎక్స్ట్రా బట్టలు ఉంటాయి చూడండి, వాటిని నానబెట్టుకోవడానికి అయితే వాడతాను. ఇంకా ప్రతిరోజు ఎక్కువ వాడుకునే వాటిని అయితే మాత్రం ఇంకా క్లీన్ చేస్తాను. బకెట్లు, డబ్బాలు అవి ఉన్నాయి కదా, వాటిని అయితే మాత్రం ఇంకా వారానికి ఒక్కసారి అలా అంట్లు రుద్దేటప్పుడు రుద్ది అయితే క్లీన్ చేస్తాను.
బట్టలు ఉతికి నీళ్ళు ఉన్నాయి కదా, ఇంకా ఆ నీళ్ళల్లో అయితేనేమో బండ్ల తుడుచుకునే కర్ర ఉంది, అదైతే జాడిచ్చాను. ఇంకా తర్వాత బండ్ల తుడిచేటప్పుడు నార్మల్ వాటర్లో జాడిచ్చి తుడుస్తాను. ఓన్లీ ఈ నీళ్ళల్లో జాడిచ్చేం తుడవను. మళ్ళీ కామెంట్లో బట్టలు ఉతికిన నీళ్ళల్లో జాడిచ్చారు అది ఇది అంటారు.
బండ్లు తుడిచేటప్పుడు మళ్ళీ మంచినీళ్ళలో అయితే జాడిస్తాను. ఎందుకంటే ఇప్పుడు మట్టి కానీ మురికి కానీ ఏదన్నా ఎక్కువ ఉన్నా కానీ ఇవి సబ్బు నీళ్ళు కదా, సరుపు నీళ్ళు సబ్బు నీళ్ళు, మురికి అనేది బాగా పోయి కర్ర అనేది చాలా నీట్గా ఉంటుంది. నీళ్ళు కూడా ఇవి ఎక్కువ మురికి ఉండవు, ఎందుకంటే బట్టలు రెండోసారి జాడిస్తాం కదా, రెండోసారి జాడించే నీళ్ళు అంత మురికిగా ఉండవు కదా. ఇంక ఈ నీళ్ళలో అయితే జాడిస్తాను. బయట వరండా అవి తుడిచినప్పుడు కర్ర అనేది చాలా మురికైద్ది, అందుకని ఈ నీళ్ళల్లో అయితే జాడిస్తాను. ఇంక ఈ నీళ్ళన్నీ పారబోసి గాబు చుట్టూ అయితే మొత్తం కడుగుతున్నాను. గాబు చుట్టూ చీపురు తీసుకొని నీట్గా రుద్ది కడిగితే పాచి పట్టకుండా ఉండిద్ది. లేదనుకోండి రెండు రోజులకే ఇంకా పాచి పట్టినట్టు మొత్తం అయితే ఎర్రగా వచ్చేసిద్ది. అందులో ఈ రాయి దగ్గర అయితే మాకు ఎక్కువ నీళ్లు నిలబడతాయి, బండ్ల పగిలినాయి, పగలటం వల్ల నీళ్ళు అనేవి ఎక్కువ నిలబెట్టి త్వరగా పాచి పట్టిద్ది. చీపురు పెట్టి రుద్ది నీట్గా కడిగాను అనుకోండి త్వరగా పాచి పట్టదు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అంత ఎక్కువ పాచి అయితే ఉండదు, కానీ వర్షాకాలంలో ఇంకా అలా అయితే మాత్రం ఎక్కువ పాచి వచ్చిద్ది. ఇక్కడ కుర్తి బకెట్ పెట్టాను కదా, కుర్తి బకెట్ గోడ దగ్గర పెడతాను. మనం త్వరగా నీళ్లు పోసినప్పుడు ఇంకా అవి చింది గోడల మీద పడతా ఉంటాయి, అందుకని ఇంకా గోడ మీద కూడా కాసిన నీళ్లు పోసి చీపురు పెట్టి రుద్ది అయితే కడుగుతాను. అలా రుద్ది కడిగితే గోడలు అనేవి మరకలు లేకుండా మక్కుడు పట్టినట్టుగా లేకుండా నీట్గా ఉంటాయి. గోడలు ప్రతిరోజు రుద్ది కడక్కపోయినా కానీ అప్పుడప్పుడు రెండు మూడు రోజులకి లేకపోతే కనీసం వారానికి ఒక్కసారైనా గోడలు అనేవి రుద్ది కడుక్కుంటే గోడలు కూడా పాచి పట్టకుండా చాలా నీట్గా ఉంటాయి. ఇవైతే మామిడికాయలు, మా ఇంటి దగ్గర వాళ్ళు మామిడికాయలు తెచ్చుకుంటుంటే తెప్పించాను. పచ్చికాయలు తోటలో వంట పచ్చికాయలు కదా చాలా బాగుండాయి అంట, వాళ్ళు అంతకుముందు తెచ్చుకున్నారంట. కానీ వీటిని మాగబెట్టడం అయితే నాకు చేత కాదు. ఇప్పుడే ఫస్ట్ టైం పచ్చికాయలు తీసుకొచ్చి మాగేయటం. ఎప్పుడు పండుకాయలు తెచ్చుకోవటమే కానీ పచ్చికాయలు అయితే ఎప్పుడు తీసుకురాలేదు. తోటలో తీసుకొచ్చినా కానీ ఎప్పుడు పండుకాయలే తీసుకొచ్చాము. పండుకాయలు తీసుకొచ్చి వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం, పాడవకుండా జాగ్రత్త చేసుకోవటం అలా చేశాను. కానీ పచ్చికాయలు అయితే ఎప్పుడైతే తీసుకురాలేదు.
తోటలో కాయలు తెస్తామన్నప్పుడు కూడా నేను పండుకాయలు ఏమో అని అనుకున్నాను. పండుకాయలు కదా తోటలో అవి ఫ్రెష్గా చాలా బాగుంటాయి అని తీసుకురమ్మన్నాను. పచ్చి అని తెలిసినట్టయితే నేను వద్దని చెప్పేదాన్ని. ఇవి సరిగ్గా మాగలేదనుకోండి మొత్తం వేస్ట్ అయిపోతాయి. ఇప్పుడు తినడానికి కూడా పండుకాయలు లేవు, పండుకాయలు లేవు అని అనుకొని చాలా ఆశపడ్డాము. ఇంకా వీటిని మళ్ళీ మాగబెట్టుకోవాలి. పేపర్ వేసి పెడితే త్వరగా మాగుతాయి అని చెప్పారంట. ఇంకా అందుకనే అడుగునైతే పేపర్ వేసాను, పేపర్ మీద కాయలు పెట్టేశాను, మళ్ళీ పైన కూడా పేపర్ వేసాను. ఇలా అయితే బాగా మాగుతాయి అంట. చెత్త వేస్తారు, మనకు చెత్త ఉంటుంది కదా మనం గేదెలకు వేసేది, అదైతే వేసి పెడతారు. కానీ ఇలా పేపర్ వేసి పెట్టండి బాగానే మగ్గుతాయి అని చెప్పారంట. ఇంకా అందుకని పేపర్ వేసి అయితే పెట్టాను. పేపర్ లేకోకుండా బరువుకైతే చాట్ ఉంది ఇంట్లో, ఇంకా చాట్ అయితే పెడుతున్నాను. పెట్టేసి ఇంకా ఒక పక్కన అయితే పెట్టాను. ఇవి ఎప్పటికి మగ్గుతాయో, వీటిని ఎప్పుడు మేము తినాలో మీకు ఏదైనా తెలిస్తే చెప్పండి. త్వరగా మామిడికాయలు మాగాలంటే ఏదన్నా చిట్కా మీకు తెలిస్తే చెప్పండి, అదైతే ఫాలో అవుతాను. ఇంకా నాకు తెలిసి అయితే మాత్రం ఇంక ఇలా పేపర్ వేసి పెట్టాను. లేదనుకోండి బియ్యంలో పెడతారు, ఇంకా అదైతే తెలుసు. ఇంకా వేరే చిట్కా అయితే మాత్రం నాకు తెలియదు. మీకు ఏదైనా తెలిస్తే మాత్రం తప్పకుండా నాకు మాత్రం కామెంట్లో చెప్పండి.
ఈరోజు టిఫిన్ అయితే దోశలు. దోశల్లోకి ఇవాళ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కూర వేసాను. మా ఆయనకైతేనేమో దోసకాయ టమాటా కూర ఉంటే ఆ కూర వేసాను. దోశలు కొంచెం మందంగా పోసాను, దిబ్బ రొట్టెలాగా పోసి దోసకాయ టమాటా కూర అయితే వేసిచ్చాను. పిల్లలు మాత్రం దోసకాయ టమాటా కూరలు అలాంటి కూరలు అయితే వాళ్ళు తినరు కదా. నిన్న ఎగ్ ఫ్రై చేశాను. ఆ ఎగ్ ఫ్రై అయితే కొంచెం మిగిలింది, ఇంకా అది ఫ్రిడ్జ్లో అయితే దాచిపెట్టి పిల్లలకైతే ఇంకా ఎగ్ ఫ్రై చేసి అయితే పెడుతున్నాను. ఇంక ఈరోజు చట్నీ చేసే పని అయితే లేదు. ఈ ఎగ్ ఫ్రై ఉంది కాబట్టి ఇంకా చట్నీ చేసే పని లేకుండా ఉంది. లేదనుకోండి తప్పనిసరిగా చట్నీ చేయాల్సి వచ్చింది. దోశ అయితే పోసాను. దోశ మీద ఇంకా ఎగ్ ఫ్రై ఉంది కదా, అదైతే కొంచెం వేసాను. పైన ఉల్లిపాయలు వేసి ఆయిల్ వేసి ఇంకా దోశ మొత్తం బాగా కాలిన తర్వాత ఇంక ఇదిగోండి దోశ అయితే తీస్తున్నాను. పిల్లలకైతే ఈ దోశలు బాగా నచ్చినాయి అంట. వాళ్ళిద్దరికీ చెరి రెండు దోశలు అయితేనేమో ఇలా వచ్చినాయి. ఇంకా ఒక్కొక్క దోశ ఏమో ఉల్లిపాయలు వేసి మామూలుగా కారం వేసి అలా అయితే దోశ పోసిచ్చాను. పిల్లలకి దోశలు ఇలానే బాగా నచ్చినాయి అంట. అందుకనే చట్నీ చేయకపోయినా గొడవ చేయకుండా సైలెంట్గా తినేశారు.
నాకైతేనేమో దోశల పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి దిబ్బ రొట్టెలాగా పోసుకొని దాని మీద కొంచెం కారం చల్లుకొని తిన్నాను.
ఈరోజు మూడు రకాల దోశలు అయితే పోసాను అనుకోండి. తలుపులు అయితే లైట్గా దుమ్ము పట్టినాయి. మనం ఇలా ఏలు పెట్టి చూస్తే లైట్గా దుమ్ము అనేది కనిపిస్తుంది. ఇంకా అందుకనే క్లాత్ తీసుకొని మొత్తం అయితే తుడుస్తున్నాను. తిరణాలప్పుడే క్లీన్ చేశాను, ఎన్నాళ్ళో కావట్లేదు. మళ్ళీ చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. మనం ఒక రోజు ఒళ్ళంతా గుల్ల చేసుకొని మొత్తం క్లీన్ చేసినా కానీ మళ్ళీ నాలుగైదు రోజులకి ఒక పది రోజులు గడిచిన తర్వాత మళ్ళీ డస్ట్ అనేది ఎక్కువగానే వస్తుంది. అందుకనే నేను ఒక్కరోజే ఒళ్ళంతా గుల్ల చేసుకొని ఎక్కువ కష్టపడి బూజులు దులుపులెక్కంటే నేను ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఎప్పటికప్పుడు చేసామనుకోండి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఇంకా రోజులో ఒక గంట టైం అలా కేటాయించుకుంటాను క్లీనింగ్ పనులకి. ఎలాగో మనం కసులు ఊడ్చుకొని బండ్లు తుడుచుకుంటాం కదా, తుడుచుకునేటప్పుడు ఒక అరగంట టైం అయితే కేటాయించుకుంటాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అరమర క్లీన్ చేసుకోవటం, ఒకరోజు తలుపులు కిటికీలు వాటి వాటికి ఒక టైం కేటాయించుకోవటం, ఒకరోజు వేరే క్లీన్ చేసుకోవటం, ఇలా అయితే క్లీన్ చేసుకుంటాను. ఒక అరగంట టైం అయితే కేటాయించుకుంటాను. ప్రతిరోజు ఒక అరగంట టైం కేటాయించుకున్నామంటే చాలండి. ప్రత్యేకంగా ఏ వస్తువులు ఏ ఏ మనం క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంకెప్పుడో పండగలు అవంటే తప్పదు కదా మనకి, ఇంకప్పుడైతే మాత్రం శుభ్రంగా క్లీన్ చేస్తుంటాను. డిజైన్స్లో ఎక్కువ దుమ్ము ఉంటుంది, కానీ క్లాత్ తీసుకొని తుడిచినా నీట్గానే పోయిద్ది. వాటికి ఇంకా బ్రష్ ఏం వాడాల్సిన అవసరం ఉండదు. బ్రష్లు అవి వాడాలంటే మరీ ఎక్కువ డస్ట్ ఉంటుంది చూడండి, ఎక్కువ రోజు క్లీన్ చేయకుండా ఉంచుతాము, ఎప్పుడో ఇంకా ఒక్కరోజు క్లీన్ చేస్తాము. అలాంటప్పుడు మనం కొంచెం క్లీన్ చేసుకోవడానికి కష్టంగా అనిపించిద్ది. వాటికి బ్రష్లు అని అవని ఇవని వాడుకోవాల్సి వచ్చింది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునే వాళ్ళకి ఇలాంటివన్నీ అవసరం ఉండదు. ఒక క్లాత్ తీసుకొని తుడుచుకుంటుంటే చాలు, దుమ్ము అనేది పోయిద్ది.
ఇంట్లో ఉన్న తలుపులు వాటికి మొత్తం అయితే తుడిచాను. కిటికీలు అయితే క్లీన్ చేయలేదు. కిటికీలు అంటే మళ్ళీ మొత్తం ఓపెన్ చేసి క్లీన్ చేయాలి కదా, ఇంకా అందుకని తలుపులు కబోర్డ్స్ వాటికి క్లీన్ చేశాను. ఇంకా కుర్చీలు ఇవైతే బయట వరండాలో ఉంటాయి, వీటిని అయితే వాడము. ఎవరన్నా వచ్చినప్పుడు ఇంకా ఈ కుర్చీలు వేయటానికి ఉంటాయని బయట వేసి ఉంచాను. వీటికి కూడా ఎక్కువ డస్ట్ ఉంటుంది. పై కుర్చీ అయితేనేమో రోజు ఇల్లు ఊడ్చేటప్పుడు ఇంకా అలా తుడుస్తూ ఉంటాను. కుర్చీ ఒక దాంట్లో ఒకటి వేసి ఉంటుంది కదా, అడుగున కుర్చీలో మాత్రం కొంచెం దుమ్ము అనేది ఎక్కువగానే ఉంటుంది. ఇంకా అలాంటప్పుడు మాత్రం ప్రత్యేకంగా ఇలా క్లాత్ తీసుకొని తుడిచిపెట్టుకోవాలి. అందులోనూ ఇలాంటి కలర్ కుర్చీలకు మాత్రం దుమ్ము అనేది ఎక్కువగా కనిపించింది. నేను ఈ కలర్ కుర్చీలు డస్ట్ అనేది ఎక్కువగా కనిపించదు, పిల్లలు కానీ ఎవరైనా పట్టుకున్నా మరకలు కనిపించవనే ఉద్దేశంతో ఈ కలర్ తీసుకున్నాను. కానీ ఈ కలర్ మాత్రం కొంచెం మరకలంటినా కానీ కొంచెం డస్ట్ పడ్డా కానీ బాగా కనిపిస్తూ ఉంటాయి. ఇంట్లో టబ్బు కుర్చీలు ఉన్నాయి చూడండి గ్రీన్ కలర్లో, వాటికి మాత్రం ఎక్కువ మరకలైనా కానీ అంతగా కనిపించవు. కుర్చీలు తీసుకునే వాళ్ళు మాత్రం ఇలాంటి కలర్స్ కుర్చీలు మాత్రం తీసుకోకండి, ఎక్కువ డస్ట్ ఉంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళైతే మాత్రం ఇంకెక్కువ మరకలు అవి పోస్తూ ఉంటారు. ఇంకా రోజు క్లీన్ చేసుకోవాలంటే కష్టంగా అనిపించింది. కొంచెం మరకలు కనిపించనివి అలాంటివి తీసుకోవటమే చాలా బెస్ట్.
కుర్చీలు అనేవి ఇంకా బాగా నీట్గా ఉండాలంటే తడి క్లాత్తో తుడిస్తే చాలా నీట్గా ఉంటాయి. ఇంట్లో అయితే ఎక్కువ కుర్చీలు అయితే లేవు. ఈ రెండు కుర్చీలను టబ్ కుర్చీలు, ఇంకా కుర్చీలు అయితే ఇవేను. ఇంకా సోఫాలు గిఫాలు అలాంటివి అయితే లేనే లేవు. ఎక్కువ టబ్ కుర్చీలే వాడతాము. ఇంట్లో టబ్ కుర్చీలు ఉంటాయి కదా లోపల గదిలో, అవే ఎక్కువ వాడుతుంటాము. వీటినైతే అసలుగా వాడము. వాడే వాటికంటే కూడా వాడని వాటికే డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కుర్చీలు మొత్తం ఇంకా నీట్గా అయితే తుడిచేసాను. తుడిచి ఒక దాంట్లో ఒకటేసి పక్కనైతే పెట్టాను. ఈ కుర్చీలు ఇంక ఇక్కడ వరండాలోనే ఉంచుతాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి.